తప్పించబోయే క్రమంలో DCM వ్యాన్ బోల్తా పడింది. త్రుటిలో తప్పిన ప్రాణాపాయం తప్పింది. ఈ ఘటనలో ఇరువురు స్వల్ప గాయాలు అయ్యాయి. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కమ్మర్ పల్లి మండల కేంద్రం నుండి ఉప్లూరు వెళ్లే ప్రధాన రహదారిపై ఉన్న కీర్తి లేడీస్ టైలర్ వద్ద ఆటోను తప్పించబోయి DCM వ్యాన్ బోల్తా పడింది. అయితే రద్దీగా ఉండే ప్రాంతంలో ఎక్కువ మంది లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అయితే పోలీసులు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం రోడ్డు మధ్యలో ఆటో నిలపడంతో ఆటోను తప్పించబోయే క్రమంలో DCM బోల్తా పడినట్టు స్థానికులు తెలిపారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రాణాపాయం చోటుచేసుకోపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. విషయానికి తెలుసుకున్న కమ్మర్పల్లి ఎస్ఐ ఎం రాజశేఖర్ మరియు పోలీస్ సిబ్బంది ఘటన స్థలానికి చేరుకోని దర్యాప్తు చేపడుతున్నారు.